హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు సింపుల్ స్నాక్ ఐటమ్ చూపిస్తున్నానండి. పిల్లలు అడిగిన వెంటనే టూ మినిట్స్లో తయారు చేసేయచ్చు అన్నమాట. అటుకులతో తయారు చేస్తున్నాను. అటుకులు పిల్లలకి ఇస్తే ఊరికే తినరు, వాళ్ళకి నచ్చదు. కొంచెం వాటికి స్పైసీ యాడ్ చేస్తే చక్కగా తినేస్తారండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోకి అటుకులు వేసుకొని అటుకుల్ని దోరగా వేయించుకోవాలండి. అటుకులు కొంచెం కరకరలాడేలాగా బాగా వేయించుకోవాలి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అటుకులను అయితే బాగా వేయించేసుకోవాలండి. చూడండి, ఇలా ద్వారగా బాగా వేగినాయి కదా. ఇలా వేగిన వాటికి కొంచెం స్పైసెస్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవైతే వేగిపోయినాయండి. ఇప్పుడు కొంచెం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. దీంట్లోకి కొద్దిగా కారం వేసుకోవాలి, వన్ స్పూన్. అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి, మిక్స్ అయిపోవాలి. కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. ఇలా వేయించుకున్న వాటిని కారం ఇవన్నీ వేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఇలా కలుపుకున్నాక ఇందులో
కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలండి. దీంట్లోకి కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకోవాలి. అలాగే కొంచెం కారపూస వేసుకుంటున్నాను నేను. మీ ఇష్టం, అది ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి దీన్ని. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నీ కనుక నచ్చితే కామెంట్ అయితే చేయండి. ఇంతేనండి, అటుకులతో సింపుల్గా స్నాక్ ఐటమ్ అయితే రెడీ. చక్కగా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.